భాను బర్త్డే అప్పుడు వినాయకుడు ఉండే. ఇంకా చికెన్, మటన్, ఎగ్ ఇట్లాంటివి ఏమీ తినొద్దు కాబట్టి అక్క ఇంట్లోనే కర్డ్తో కేక్ చేసింది. సో ఈ ప్రాసెస్ని మీకు చూపిద్దామని చెప్పేసి నేను క్యాప్చర్ చేసుకున్నా. ప్రాసెస్ అయితే చాలా సింపుల్. ఫస్ట్ అయితే maida flour, baking soda, baking powder, sugar powder ఇవన్నీ మంచిగా జల్లెడ పట్టేసి మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మైదా ఫ్లోర్ 1 కప్ తీసుకుంటే దాంట్లో హాఫ్ కప్ షుగర్ తీసుకోవాలి. నెక్స్ట్ పావు cup curd, half cup oil, ఇంకా 1 కప్ అంత పాలు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. అట్లనే ఇంట్లో మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే వేసేసుకోండి, లేకపోతే ఇలాచీలు వేసుకోండి. నెక్స్ట్ మీరు ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటారో దానికి కొంచెం ఆయిల్ లేకపోతే గీ లేకపోతే బటర్ ఇట్లా ఏదైనా అప్లై చేసి అందులో ఒక పేపర్ పెట్టేసి ఆ పేపర్కి కూడా మంచిగా అప్లై చేసి బ్యాటర్ అందులో పోసేసి మంచిగా బేక్ చేసేసుకోండి కేక్ని. అంతే, ఇంకా కేక్ అయితే బేక్ అయ్యి రెడీ అయిపోతుంది. దీన్ని మనకు నచ్చినట్టుగా చాక్లెట్స్, బిస్కెట్స్, జమ్స్ ఇట్లాంటివన్నీ యూజ్ చేసి మంచిగా గార్నిష్ చేసుకోవచ్చు. భాను బర్త్డే రోజు కేక్ని ఇలా ప్రిపేర్ చేసుకొని మేమైతే సెలబ్రేట్ చేసేసుకున్నాం.